వేదాంత వీధిలో విహరించు గిరిధారి ఏదిరా నీ మురళి కృష్ణ ఊదరా ఒకసారి. ఎందు దాగున్నావో ఏడానున్నావో అందముగా నా మ్రోలా ఆడరా గోపాల. వేదాంత వీధిలో విహరించు గిరిధారి ఏదిరా నీ మురళి కృష్ణ ఊదరా ఒకసారి. నందకుమారా నారద మునిలోలా శాంతి సద్గుణశీల రాధా మానసలోలా. నందకుమారా నారద మునిలోలా శాంతి సద్గుణశీల రాధా మానసలోలా కృష్ణ. వేదాంత వీధిలో విహరించు గిరిధారి ఏదిరా నీ మురళి కృష్ణ ఊదరా ఒకసారి. పండు వెన్నెలారేయి ప్రణవానాదమే హాయి నిండి ఉండగదోయి నిర్మలా శుభదాయి. పండు వెన్నెలారేయి ప్రణవానాదమే హాయి నిండి ఉండగదోయి నిర్మలా శుభదాయి కృష్ణ. వేదాంత వీధిలో విహరించు గిరిధారి ఏదిరాని మురళి ఊదరా ఒకసారి.
మనసు భాండము చేసి ప్రేమ కవ్వము కాగా, మనసు భాండము చేసి ప్రేమ కవ్వము కాగా, అనురాగ రసమును మదించి మదించి వెన్నబెట్టెదారా నా కృష్ణయ్యా, పాలు పోసేదారా కృష్ణ. వేదాంత వీధిలో విహరించు గిరిధారి ఏదిరా నీ మురళి కృష్ణ, ఊదరా ఒకసారి.